మీ భర్త చేయమన్నాడు కదా, అది అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది? అంటే ఆ ట్రిగ్గర్ పాయింట్ ఏంటి?
బయట ఎవరైనా చెప్తే బయటకు పంపించేవాడు. ఇంకా ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చుంటే ఉన్నామని చెప్పేవాడు.
మీరు బయటికి వెళ్ళేవారా, వాళ్ళే వచ్చేవాళ్ళ?
ఆహా, బయటికి పంపించేవాడు ఎక్కువ శాతం.
ఎక్కువ బయటకే, ఎందుకంటే ఇంట్లో అయితే మళ్ళీ
ఎవరైనా వస్తే సడన్గా ఒకవేళ అలా మా అత్తయ్య వాళ్ళు వచ్చినా కానీ ఫ్రెండ్స్ అని తినే కవర్ చేసేసేవాడు, ఫ్రెండ్ మా ఫ్రెండ్ అని.
మీ బెడ్రూమ్లోనే జరిగేది అది? అంటే ఎక్కడైతే మీ భర్త మీరు కలిసారో సేమ్ అదే అక్కడే మీరు వేరే వాళ్ళతో ఉన్నారు.
అవునండి.
ఆ టైంకి ఎలా అనిపించింది?
కొన్నిసార్లు కొన్ని రోజులు ఏడ్చానండి, నిద్రలేని రాత్రులు కూడా చాలా ఏడ్చాను. ఇలాంటి జీవితం ఏంటి నాకు అనని ఏడ్చాను.
పక్కన భర్తను పెట్టుకోవాల్సిన టైంలో పక్కన వేరే వారిని ఎలా ఊహించుకున్నారు?
అది చేయాల్సిన పని కాదని తెలిసినా చేశానంటే
వెనకాల బయట మీ భర్త దీనికి కాపలాగా ఉంటాడని మీరు అనుకున్నారు ఎప్పుడన్నా?
అసలు అనుకోలేదండి.
మీకు ఇంతకుముందు పెళ్లి కాకముందు ఏమన్నా లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
లేవండి.
అలాంటివి అసలు ఏం లేవు. డైరెక్ట్గా పెళ్ళి.
నేను టెన్త్లో టెన్త్లో ఒక అతన్ని లవ్ చేశాను.
ఇద్దరైతే ప్రేమించుకున్నారు, బట్ పెళ్ళి అయితే పెళ్లి దాకా వెళ్ళలేదు.
లేదు, నేను చేశాను కానీ తనేం వన్ సైడ్ అంతే.
కానీ జనరల్గా లేడీస్ లవ్ చేస్తే చాలా ప్యూర్ ఉంటుంది అంటారు కదా.
నేను చెప్పలేదు ఇంక తనకి. అంటే ఇంకా ఆ టైంలో మా ఇంట్లో చెప్పేశారని నేను తనకు చెప్పలేదు.
అంటే ఆ బాండ్ కనెక్షన్ చాలా ప్యూర్గా ఉంటుంది అంటారు, అవునా?
ఏమోండి, నేనైతే మర్చిపోలేదు ఎప్పటికీ. ఒకవేళ తనని చేసుకుంటే ఈరోజు ఈ ఈ పరిస్థితి ఉండేది కాదేమో అనుకుంటా.
మీ లవర్ మంచోడా లేకపోతే మీ ఇప్పుడు మీ పెళ్లి చేసుకున్న ఆయన?
అంటే ఒకవేళ తనతో కూడా నేను కలిసి ఉంటే తన క్యారెక్టర్ ఏంటో తెలిసి ఉండేది.
కానీ ఆయన బెటర్ అంటారా, ఈయన బెటర్ అంటారా?
నాకు తెలిసి లవ్ చేసిన అతని బెటర్ ఏమో, చూశాను కాబట్టి.
ఎందుకంటే దూరం నుంచి చూసారు కాబట్టి, దగ్గర నుంచి చూస్తే అది కూడా
నేను అదే చెప్తున్నాను, తినతో స్పెండ్ చేసి ఉంటే తిన గురించి కూడా తెలిసి ఉండేది.
ఆయన పం పంపించడం స్టార్ట్ చేశారు కదా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి. ఆన్ అండ్ యావరేజ్గా ఒక రోజులో ఎంతమందిని కలిసారు?
ఒక ఐదుగురు,
ఒక్కొక్కరి దగ్గర నుంచి ఎంత తీసుకునేవాళ్ళు మీరు?
ఐదు వేలు అంతే అండి.
ఒక్కొక్కరు ఐదు వేలు ఇచ్చేవాళ్ళు. అంటే జనరల్గా వాళ్ళు రేట్ ఎలా కట్టారు అప్పుడు? మీ ఆయన ఏమైనా చెప్పారా లేదంటే మీరే ఇంత అడిగారా?
అదంతా తెలియదండి, ఇంకా మా ఆయన నాకు చెప్తే నేను లేదని అంతే.
డబ్బులు అయితే మీకే ఇచ్చేవాళ్ళు కదా.
నాకేమి ఇయ్యరండి, పంపించిన వాళ్ళకి ఇస్తారు,
మీ ఆయన పంపించిన మీ ఆయనకి ఇస్తారు. ఆయన ఏమన్నా మరి మీకు ఇచ్చేవాడా?
నాకేమి ఇవ్వడండి. ప్యాకెట్కి వెళ్ళిపోయేవాడు నైట్లు,
మీ ఇద్దరిని ఇక్కడ పెట్టేసి ఆయన డబ్బులు తీసుకుని అటు నుంచి ప్యాకెట్కి వెళ్ళిపోయాడు.
ప్యాకెట్కి వెళ్ళిపోయేవాడు.
ఇంకా ఆయన ఎంతసేపు ఉన్నా పర్లేదా ఇంట్లో?
నా పర్లేదు లేదండి,
ఎక్కువసేపు ఎవరైనా ఉన్నారా మీ? ఎంతసేపు ఉండేవాళ్ళు మహా అయితే మీ దగ్గర?
మహా అయితే ఒక రెండు గంటలు అలా ఉండేవాడు.
రెండు గంటల్లో అంటే మరీ చిత్రహింస పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా రఫ్గా?
ఉన్నారండి కొందరు ఉంటారు, రేట్లతో కాలవడం చేసేవాడు. కొందరు తాగేసి డ్రింక్ చేసి వస్తారు, కొంతమంది చేస్తారు.
ఆ టైంలో మీ ఫీలింగ్ ఏంటి? ఇంటికి వెళ్ళిపోదాము.
చచ్చిపోవాలనిపించేదండి, చచ్చిపోవాలనిపించేది. కానీ తర్వాతకి ఒక రోజు నేను ప్రెగ్నెన్సీ అని తెలిసిందండి స్టార్టింగ్, అంటే తర్వాతకి ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత చెప్పాను నేను. చెప్పి ఇవన్నీ నేను చేయలేను ఇంకా అని చెప్తే నువ్వు నాకు వద్దు అని చెప్పేసి
ప్రెగ్నెన్సీ అని తెలిసి కూడా చేయమన్నాడు.
చేయమని చెప్పాడు.
మరి మీరు మీ అత్తయ్యలతో చెప్పే ప్రయత్నం చేయలేదా?
అంటే ఇవన్నీ చెప్పుకుంటే నా ఇమేజే కదండి, అంటే ఇలా చేసేసిన తర్వాత ఇవన్నీ జరిగిందని ఎలా చెప్తామండి?
మీరు ప్రెగ్నెన్సీ అయ్యాక కూడా అలాంటి పనులు చేయడానికి ఒప్పుకున్నారంటే మీ భర్త ప్రెజర్తో, అది మీ అమాయకత్వం అనుకోవాలా, పిచ్చి అనుకోవాలా?
నేను తర్వాతకి చేయనని చెప్పానండి. ఇంట్లో నుంచి బయటకు వచ్చేసానండి. ఇంక నేను
అంటే నాకు ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, అంటే మిమ్మల్ని అంటున్నానని కాదు, ఇక్కడ మీ అమాయకత్వం కనిపిస్తుంది, కొంచెం మీ యాటిట్యూడ్ కూడా కనిపిస్తుంది. మీరు ఒప్పుకుంటారా దానికి?
నేను చచ్చినా ఒప్పుకోనండి దానికి.
ఎందుకు?
ఎందుకంటే భర్త కావాలి నాకు, సంసారం నాకు ఉండాలి అన్న ఒక ఆలోచనతో నేను తను చెప్పింది చేశాను కదా. నేను ప్రెగ్నెన్సీ అనే టైంకి ఇలా నన్ను రోడ్డు మీదకి వదిలేశాడు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారండి?
అక్కడే దాన్ని సాల్వ్ చేసుకొని బయటికి రావడం వచ్చి ఎందుకు ఇబ్బంది పడాలనేది నా ప్రశ్న.
చెప్ చెప్పి చూశానండి అందరికీ, మా అత్తయ్య వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చెప్పి చూశాను. అలా చెప్పిన ప్రతిసారి నన్ను ఇంటికి ఇంటికి వచ్చిన తర్వాత కొట్టేవాడు, వల్గర్గా మాట్లాడడం, ఇంకా పచ్చిగా మాట్లాడతాడు. బెల్ట్ తీసుకొని కొట్టేవాడు. బెల్ట్ తీసుకొని ఒక్కొక్కసారి ఫ్యాన్ కూడా ఊరేశాడు నన్ను భయంతో. మా డాడీ వాళ్ళకు కూడా అసలు ఫోన్ చేయించేవాడు కాదు, ఫోన్లో అసలు మాట్లాడించేవాళ్ళు కాదు. మన మా అమ్మ వాళ్ళే వాళ్ళు ఏంటి పాప ఫోన్ చేయట్లేదని వాళ్ళే టూ టూ త్రీ మంత్స్కి అలా ఇంటికి వచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చి చూసేవాళ్ళు. నేను అప్పటికి కూడా మా అమ్మ వాళ్ళతో పర్సనల్గా మాట్లాడనివ్వడు, పక్కనే కూర్చునేవాడు, వినేవాడు.
ఏం మాట్లాడుతున్నాడో వినేవాడా?
ఏమో ఏమన్నా చెప్తే మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొడతాడేమో అని భయం.
అంటే మీ మీద ఏమన్నా ఇంకా అనుమానం ఏమన్నా ఉందా ఆయనకి ఇంత వేధించడానికి కారణం?
ఏం లేదండి,
మీరు ఎవరితోన్నా చాటింగ్, చిన్న చిన్న చాటింగ్స్ అలాంటివి చూసేమన్నా అనుమానం పెంచుకోవడం?
అలాంటి అలవాట్లు ఏం లేదు,
మొదటి నుంచి అనుమానం లేదు, కానీ ఈ తాగుడు.
లేదు అనుమానం అనేది ఏం లేదు. తనకి ఈ అలవాట్లు ఇవన్నీ ఉన్న కారణంగా నన్ను ఇలా చేశాడు. వాడి వల్లే నా జీవితం ఇలా అయిపోయింది. ఈరోజు నా కొడుకుని ఒంటరిగా పెట్టుకొని బతకడానికి అంత అవసరం ఏంటి? ఇలా బతకాల్సినంత అవసరం ఏంటి?
మరి మీరు బయటకు వచ్చిన సంగతి మీ మమ్మీ వాళ్ళకి తెలుసా?
తెలియదండి ఎవరికి. అంటే నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నానని తెలుసు, కానీ ఎక్కడున్నానని తెలియదు వాళ్ళకి.
ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కదా, ఈ ఇంటర్వ్యూ చూసి రేపొద్దున వాళ్ళు అడిగితే, మీకు ఫోన్ చేస్తే,
ఎలా చేస్తారండి మీరు చెప్తారా?
ఒకవేళ వాళ్ళు వస్తే చెప్తాం కదా, మాకు మా ఉద్దేశం కుటుంబం నిలవాలని ఉంటుంది కదా.
ఉండనండి ఇక్కడ, వాళ్ళు వస్తే వాళ్ళకి నా ముఖం చూపించలేను. నా బిడ్డ ఇలా అయిపోయిందంటే ఏ తల్లిదండ్రులు భరించలేరు.
ఆయన అప్పుడే చేయమన్నప్పుడు మీరు అక్కడి నుంచి పిల్లల్ని తీసుకుని మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఎలా ఉండేది అంటారు?
అమ్మ వాళ్ళ దగ్గరికి వస్తే వచ్చేస్తాడేమో అని భయం వేసింది, వచ్చి తీసుకెళ్తాడేమో అని భయం వేసింది. తర్వాతకి నేను ఒక చిన్న జాబ్ చూసుకున్నా సార్. కొన్ని రోజులకి హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత జాబ్ చూసుకున్నా.
టెలికాలింగ్ జాబ్ చూసుకుని అందులో చేసుకుంటుంటే ఒక అతను పరిచయం అయ్యాడు నాకు. ఫ్రెండ్గా బాగానే ఉన్నాను, బాగానే చేశాను.
ఫ్రెండేనా?
ఫ్రెండ్ ఫ్రెండ్గానే ఉన్నాడు ఫస్ట్ స్టార్టింగ్లో. ఫ్రెండ్గానే ఉన్న తర్వాత కొన్ని రోజులకి తను ఫిలిం ఇండస్ట్రీలో తను వర్క్ చేస్తూ ఉండేవాడు.
ఓకే.
నిన్ను యాక్టర్ని చేస్తా, నువ్వు అలా ఉంటావు ఇలా ఉంటావు అని నాకు
బిస్కెట్లు వేసేవాడా?
బిస్కెట్లు వేసాడు బాగానే. వేసిన తర్వాత నేను నమ్మాను. తను చాలామందితో హీరోస్తో ఫొటోస్ ఇవన్నీ చూశాను తన ఫోన్లో. నేను మంచి గొప్పదాన్ని చేస్తాను, నిన్ను అలా కాదు ఇలా కాదని మాయమాటలు చాలా చెప్పాడు. చెప్పిన తర్వాత నమ్మి తనతో తిరిగాను చాలా.
ఆయనతో కలిసారా మీరు, మీ బాయ్ ఫ్రెండ్తో?
కలిసానండి. తర్వాతకి ఒక త్రీ ఫోర్ మంత్స్కి అలా జరిగింది. తర్వాతకి తను ఇలా నన్ను ఫిజికల్గా మెంటల్గా అన్నీ ట్రాప్ చేసేది, నన్ను మనీ అన్నీ తీసేసుకొని నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడండి.
మహా అయితే డబ్బులు ఎంత ఇచ్చి ఉంటారు ఆయనకి?
ఒక పది లక్షల దాకా తీసుకుని ఉంటాడండి. అంటే సేవింగ్స్ నావే తీసుకుని ఉంటాడు నా బ్యాంకులో.
ఓకే. మళ్ళీ దాని రికవరీ కోసం మీరు ఎప్పుడు ఆయనకి ఫోన్ చేయలేదా మళ్ళీ?
లేదండి.
బాబున్నాడని తెలుసా?
తెలుసండి, బాబున్నాడని తెలుసు.
అయినా సరే మీ వెంట పడ్డాడు.
పడ్డాడు.
మీకు అర్థం కాలేదా మరి వాడి బుద్ధి ఇదని? స్టార్టింగ్లో అంటే ఆల్రెడీ మీరు ఒక దెబ్బ తిని ఉన్నారు, మెంటల్గా ఫిజికల్గా.
స్టార్టింగ్లో అర్థం కాలేదండి.
భర్త కోల్పోయాడు, వీళ్ళు దూరం అయిపోయారు, పిల్లోడితో పిల్లోడికి కూడా దూరంగానే ఉంటున్నారు. పిల్లోడికి దూరంగా వండుకుంటూ వేరే అబ్బాయిని కలవాలని మీకు ఎలా అనిపించింది?
బాగా చూసుకుంటాడేమో అన్న ఇదిలో కనెక్ట్ అయిపోయా తనకి. బాగా నమ్మించాడు నన్ను బాగా.
మీ భర్త దగ్గర లేనిది ఆయన దగ్గర దొరికిందా?
అనుకున్నా దొరికిందని, వీడు కూడా అలాంటోడే అని తర్వాత తెలిసింది.